హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కుదరదు అంటే కూర్చోడానికి ఇదేమైనా పూలదండ అమ్మ కాదు, జీవితం కదా. అందుకే అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు అడ్జస్ట్ అయిపోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుంటే నేను అడ్జస్ట్ అవ్వను అని చెప్పేసి భూమి అంటుంది. అవ్వక ఏం చేస్తావు, ఆల్రెడీ దత్తత ఏర్పాట్లు జరిగిపోతున్నాయి, ఇంకా నువ్వు అన్నీ కలిసే అవకాశం లేదు. నువ్వు గగన్కి దూరం అయిపోయావు, ఆ నక్షత్ర దగ్గరైపోయింది, ఆ తర్వాత గగన్ నక్షత్ర ఇద్దరికీ కూడా పెళ్ళి అయిపోతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే, మామయ్య మీరేదో ధైర్యం చెప్తారు, ఆయనకి దగ్గరయ్యే మార్గం చెప్తారు అని మీ దగ్గర వస్తే మీరేంటి ఇలా భయపెడుతున్నారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భయపెట్టడం కాదమ్మా, జరగబోయేది చెప్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలా జరగకూడదు మామయ్య, నాకు ఆయన కావాలి, నాన్న కావాలి అని చెప్పేసి భూమి అంటుంది. అలా కుదరదు అని నేను చెప్తున్నాను కదమ్మా, కాకపోతే ఈ దత్తత కార్యక్రమం ఏమైనా ఆగిపోతే నువ్వు అన్నీ కలిసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, లాస్ట్ మినిట్లో చెప్పినా కరెక్ట్గానే చెప్పారు మామయ్య, నేను ఆయన్ని వదులుకోలేను, మా మధ్యకి ఆ నక్షత్రాన్ని రానివ్వను, నాన్నకి ఏదో ఒకటి చెప్పి ఈ దత్తతని ఆపేస్తాను మామయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో సగం దారిలో పడ్డావమ్మా, మిగతా సగం కూడా పడితే నా కొడుక్కి నువ్వు సొంతమైనట్టే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో ఇందు వంశీ ఇక వంశీ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా గుడికి వస్తారు. ఇక ఇందునైతే నూట ఒక్క ప్రదక్షిణాలు మోకాళ్ళ మీద చేయమని చెప్పగానే ఇక ఇందు అయితే నా వల్ల కాదండి, మా అత్తయ్య డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి అత్తయ్యకి చెప్పేద్దాం అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అలా చెప్తే మొదటికే మోసం వస్తుంది, ఏదో ఒక విధంగా చేసేసి ఇందు అని చెప్పేసి వంశీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అత్త సౌందర్య అయితే, ఏమ్మా మీ మొగుడు పిల్లల ముచ్చట్లు ఇంకా పూర్తి అవ్వలేదా, మీరిద్దరూ అక్కడే నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే అవ్వదు, నూట ఒక్క ప్రదక్షిణాలు అంటే మాట అలా గట్టిగా స్పీడ్గా తిరిగితే కానీ మధ్యాహ్నానికి అవ్వదు, రండి దండం పెట్టుకొని మొదలు పెట్టండి అని చెప్పేసి ఇక సౌందర్య చెప్పగానే ఇక వంశీ ఇందు ఇద్దరు కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. అమ్మ కోడల, ఆ దొంగ మనసు మారిపోయి ఆ మూడు కోట్ల డబ్బులు మనకు తెచ్చి ఇవ్వాలి అని బాగా గట్టిగా మొక్కుకో అమ్మ, అప్పుడే ఆ దొంగ మనసు మారిపోయి మనకి మూడు కోట్ల డబ్బు తీసిస్తాడు అని చెప్పేసి అలా వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇక ఇందు అయితే ప్రదక్షిణలు చేయడం మొదలు పెడుతుంది. ఇక అప్పుడే గుడి లోపలికి వంశీ ఇంట్లో డబ్బు దొంగతనం చేసిన వ్యక్తి వస్తూ ఉంటాడు. ఇక అది చూసి, ఏమే సౌందర్య, మన కోడలు మహాభక్తురాలే, ఒక ప్రదక్షిణ చేయగానే ఏమడిగేసినా దేవుడు కాదు అనడని నాకు ఇప్పుడు అర్థమైపోతుంది, అదిగో చూడు అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే ఎదురుగా వస్తున్న ఆ దొంగ దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడుతూ ఉంటాడు. ఇక ఆ దొంగ కూడా నమస్తే అండి, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్న బాగా గుర్తు చేసుకోండి, మమ్మల్ని ఎక్కడ చూశారు కదా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇక ఆ దొంగ అయితే ఓ మీరా అని చెప్పేసి వాళ్ళని గుర్తుపట్టేసి పారిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సౌందర్య అయితే వెళ్ళరా, నువ్వు వెళ్తే మాత్రాన మా డబ్బులు మాకు తిరిగి రావా ఏంటి, నీ పెళ్ళాం ఇక్కడే ఉంది కదా, దాన్ని ఉతికి ఆరేసి మరీ నీ ఇంటికి రాను అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే ఇక ఆ దొంగ అక్కడే ఆగిపోతాడు. దాంతో వంశీ వాళ్ళ నాన్న ఆ దొంగ కాలర్ పట్టుకుని, రే చెప్పరా మా డబ్బు ఎక్కడ్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇందులో అందరూ కూడా అంత నెమ్మదిగా అడిగితే వాడెక్కడిస్తాడండి, ఒంగోబెట్టి కుమ్మారనుకో నోట్లోంచి నిజాలు ఒంట్లో ఎముకలు రెండు రాలుతాయి అని చెప్పేసి ఇక అందరూ కలిసి ఆ దొంగని కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆ దొంగ దెబ్బలు భరించలేక, సార్ ఆపండి సార్, పదివేల గురించి ఇన్ని దెబ్బలు తినే ఓపిక నాకు లేదు. ఇదిగో బాసు, నిజమేంటో నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? ఈలోగా మా ఆవిడతో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని వస్తాను అని చెప్పేసి ఆ దొంగ అంటుంటే, ఏయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావడం లేదు, నన్ను చెప్పమంటావేంటి, అయినా నేనేం చెప్తాను అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఆ అవునులే నువ్వేం చెప్తావు నేనే చెప్తానులే అని చెప్పేసి ఇదిగో వెంకటేష్ గారు అని చెప్పేసి ఆ దొంగ అనగానే నా పేరు నీకెలా తెలుసు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడుగుతాడు. నీ పేరు వెంకటేష్ అని, నీ భార్య పేరు సౌందర్య అని, అలానే నీ ఇంటి అడ్రస్ ఇచ్చి మరీ నీ కొడుకు నీ ఇంట్లో దొంగతనం చేయమన్నాడు అని చెప్పేసి ఇక ఆ దొంగ చెప్పగానే, ఏంటి పదివేల కోసం రెండు కోట్లు దొంగతనం చేయమన్నాడా అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, సార్ కొంచెం బుర్ర వాడండి సార్, ఆ బ్యాగ్లో రెండు కోట్లు ఉంటే పదివేలకి నన్నెందుకు బుక్ చేసుకుంటాడు, కట్నం డబ్బులు రెండు కోట్లు అని మిమ్మల్ని నమ్మించి నాతో కొట్టేయించాడు. ఆ తర్వాత కట్నం అనే గోల లేకుండా ఉంటుందని ఇలా ప్లాన్ చేశాడు. ఇలా దొరికిపోతామని నేను అనుకోలేదు, మీ వాడు అనుకోలేదు అని చెప్పేసి ఇక ఆ దొంగ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా భలే దొంగ సినిమా చూద్దామని వస్తే ఇంటి దొంగే ఇరుక్కుపోయినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతారు. తర్వాతేమో, ఏరా కని పెంచిన మమ్మల్ని చివరికి కట్టుకున్న పెళ్ళం కోసం మమ్మల్ని మోసం చేస్తావా నువ్వు అని చెప్పేసి ఇక వెంకటేష్ అయితే వంశీ చెంపలు పగల కొడుతూ ఉంటాడు, ఎందుకు చేసావు ఈ పని అని చెప్పి. మామయ్య ప్లీజ్ మామయ్య వదిలేయండి మామయ్య, ఇందులో ఆయన తప్పేం లేదు మామయ్య అని చెప్పేసి ఇందు అడ్డు వెళ్ళి అడుగుతూ ఉంటే, అవునండి కోడలి పిల్ల కరెక్ట్గానే చెప్తుంది, ఇందులో వాడి తప్పేం లేదండి, ఇదే నొప్పింది అని చెప్పేసి ఇక సౌందర్య అయితే మనవాణ్ణి తోలుబొమ్మను చేసి మరీ ఆడిస్తోంది, ఇది ఆడిస్తున్నట్టు మనవాడు ఆడాడు అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, నోరు ముయ్యవే అని చెప్పి ఇందు చెంప పగలగొట్టి, మీ పెద్దింటోళ్ళు పెద్ద టక్కుటమార్లు అని విన్నాను, కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. పెళ్ళి కొన్ని రోజులు కాకముందే ఇది మన కొడుకుతే ఇన్నాటలు ఆడించింది అంటే ఇంకొన్నాళ్ళు పోతే మన కొడుకు చేత మనకు విషయం పెట్టించి మనల్ని చంపించేనైనా చంపించేస్తుందండి చెప్పి సౌందర్య అంటూ ఉంటే, అలా మాట్లాడకండి అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. మరి ఎలా మాట్లాడమంటావే, మొగుడు దగ్గర మొనగత్తలే, అందరి ముందు ముద్దపప్పులా మాట్లాడమంటావా, ఏం నటిస్తున్నావే అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. నేనేం నటించలేదు అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, నటించలేదే జీవిస్తున్నావు సావిత్రి టూ, ఇక నీతో మాకు మాటలు అనవసరం, ఇక్కడ నుండి నీ ఇంటికి వెళ్తావో లేదా మూసీ నదిలో మునిగి చేస్తావో మాకు అనవసరం, ఇంటికి మాత్రం రాకు, కోడలుగా రావాలి అంటే కట్నం తీసుకుని రా అని చెప్పేసి ఇక సౌందర్య వెంకటేష్ ఇద్దరూ కలిసి వంశీని నువ్వు రారా అని చెప్పేసి లాక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వంశీ అయితే అమ్మ ఇందును కూడా తీసుకెళ్దాం అంటూ ఉంటే వాళ్ళు వినిపించుకోకుండా వంశీని లాక్కెళ్ళిపోతారు. తర్వాతేమో, శోభ జీవితంలో ఎప్పుడు ఏ కార్యక్రమం మొదలు పెట్టినా నీకు చెప్పకుండా ఏదీ చెయ్యలేదు, ఈరోజు భూమిని దత్తత తీసుకుంటున్నాను, నువ్వు ఏ లోకంలో ఉన్నా కూడా నా పక్కనే ఉంటూ నన్ను చూస్తూ ఉంటావనుకుంటాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి వచ్చి నాన్న మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనగానే, ఈ దత్తత మొదలవ్వకముందే నేనే వచ్చి నీతో మాట్లాడాలి అని అనుకున్నాను, అంతలోనే నువ్వు వచ్చి అడిగావు, ఏదో చెప్పాలి అనుకుంటున్నావు కదా చెప్పమ్మా అని శరత్చంద్ర అనగానే ఇక భూమి అయితే లేదు నాన్న ముందు మీరే చెప్పండి అని చెప్పి అంటుంది. ఏం లేదమ్మా, ఈ విషయం నీకు ఎప్పటి నుండో చెప్పాలి అని అనుకుంటున్నాను, కానీ నువ్వు మీ అపూర్వ పిన్నిని ఎక్కడ అపార్థం చేసుకుంటావో అని చెప్పలేదు. అందరూ అనుకుంటున్నదే తను చెప్పింది. నువ్వు నాకు పుట్టిన అక్రమ సంతానం అని అందరూ అనుకుంటున్నారమ్మా. ఆ పుకారు భరించలేక మీ అపూర్వ పిన్ని నిన్ను ఎక్కడైనా దూరంగా హాస్టల్లో పెట్టి బాగా చూసుకుందామని చెప్పింది. ఆ క్షణం నాకు అదే కరెక్ట్ అనిపించింది. కానీ వెంటనే ఏమనిపించిందో తెలుసా? అప్పుడే పుట్టిన నిన్ను తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసినట్టు అనిపించింది. అందుకే నిన్ను దూరంగా పెట్టడానికి నా మనసు ఒప్పుకోలేదమ్మా. పుకారు పుట్టింది అని తెలిసిన క్షణం నుండి దానికి ఒక సమాధానం చెప్పాలి అని ఆలోచన నా మనసులో తిరుగుతూనే ఉందమ్మా. ఎప్పుడైతే నిన్ను దత్తత తీసుకోవాలి అని అనుకున్నానో అప్పుడే ఆ ప్రశ్నకి ఒక సమాధానం దొరికింది. అంతేకాని గగన్ మీద పంతంతో నేను ఈ దత్తత తీసుకోవడం లేదమ్మా. ఈ మాట నువ్వు నమ్ముతావు కదా అని చెప్పేసి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే నమ్ముతాను నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అలా అని పుకారు పుట్టింది అనే భయంతో నేను ఈ దత్తత తీసుకోవడం లేదమ్మా. ఎందుకో తెలియదు కానీ నువ్వంటే నాకు చచ్చేంత ప్రేమ, అందుకు దత్తత తీసుకుంటున్నానమ్మా. ఇది కూడా నువ్వు నమ్ముతావు కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే నమ్ముతాను నాన్న, నిజంగా మీరు భయపెడుతూ ఉంటే అపూర్వ ఆంటీ చెప్పినట్టు మీరు నన్ను దూరంగా హాస్టల్లో ఉంచేవారు కదా అని చెప్పేసి భూమి అంటుంది. చాలమ్మా, ఈ నాన్న ప్రేమని నువ్వు నమ్మితే చాలు. ఒక్కరికి తప్ప ఈ ప్రపంచంలో నేను ఇంకెవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఒక్కరు శోభ, మీ అమ్మ. శోభ, ఇదిగో భూమి, మన ఇద్దరికి పుట్టిన కూతురు. ఏదైనా నాది అని నేను అన్నప్పుడు మనది అని నువ్వు కరెక్ట్ చేసేదానివి కదా, అందుకే నేను అంటున్నాను భూమి మన కూతురు, మన ఇద్దరికి పుట్టిన కూతురు ఎక్కడుంది, ఎప్పుడొస్తుంది అని నేను ఎప్పుడు ఆలోచించలేదు శోభ. నువ్వు చెప్పావు కనుక తనే వచ్చి తీరుతుంది అని నేను నమ్ముతాను. తను వచ్చే వరకు భూమి మన కూతురు, మన పెద్ద కూతురు, ఆశీర్వదించు శోభ అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి ఎందుకమ్మా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, ఏమైందని అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఏం లేదు నాన్న, నన్ను మీ కూతురు అని అన్నారు కదా అందుకని అని చెప్పేసి భూమి అంటుంది. పిచ్చిదాన, కన్నీళ్ళు ఎందుకమ్మా, ఇలాంటి టైంలో నీ కంట్లో కన్నీళ్ళు రాకూడదు. మీ అమ్మ చేతుల మీదుగానే కదా దత్తత కావాలి అని ఆశపడ్డావు కదా, అలానే జరుగుతుందమ్మా, మీ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ, నాన్న ప్రేమ నన్ను మాట్లాడనివ్వడం లేదమ్మా, కానీ గగన్ గారిని నేను ప్రేమిస్తున్నాను అని నీకు తెలుసు కదమ్మా, ఈ దత్తత అయితే ఆయన్ని కలుసుకునే అవకాశం పూర్తిగా పోయినట్టే.
నువ్వే ఏదో ఒకటి చేసి ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపమ్మా అని చెప్పేసి ఇక భూమి శోభాచంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ అడుగుతూ ఉంటుంది. తర్వాత ఏమో శోభాచంద్ర ఫోటో తీసుకొని కిందకు వెళ్తూ ఉంటే ఇక అది చూసిన గోరింటాకు పిన్ని, అమ్మో దత్తత కార్యక్రమానికి టైం దగ్గర పడుతుంది, తొందరగా వెళ్ళి అపూర్వకి చెప్పాలి అని చెప్పేసి అమ్మాయి అపూర్వ అంటూ గోరింటాకు పిన్ని వెళ్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గట్టిగా కేకలు నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. అది చూసి అపూర్వ కంగారు పడిపోతూ, ఏ ఎవరు నువ్వు ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను మర్చిపోయావా, అన్యాయంగా అడ్డుగోలగా నా ఆస్తికి అంతస్తుకి మహారాణి అయ్యావు అన్న గర్వంతో వీర్రవీగుతో గతాన్ని మర్చిపోయావా అపూర్వ అని చెప్పి మాటలు వినపడుతుంటే ఇక అపూర్వ అయితే భయంతో వణికిపోతూ శోభ శోభ అని చెప్పేసి ఇక వెనకాలే ఉన్న కుర్చీలో కూలబడిపోతుంది. తర్వాతేమో శోభ శోభాచంద్ర అని చెప్పేసి పిలవబోతూ ఉంటే, నోర్ముయ్, నువ్వు మంచిదానివి అని నేను నమ్మినంత వరకే నీ చేతుల్లో నేను అమాయకంతో ఆహుతి అయిపోతున్నాను అని నాకు తెలియనంత వరకే నేను నీ అక్కని, ఇప్పుడు నీ మృత్యువు కోసం ఎదురు చూస్తున్న నీ ఆఖర్మ శత్రువుని అని చెప్పేసి శోభాచంద్ర అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి దత్తతని శోభాచంద్ర ఆపగలదా లేదా దత్తత జరుగుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.